బలం కావాలంటే శుభ్రంగా తినాలి ఈశ్వరోమని మనుషులు ఉంటే దేశమే గతి బాగుపడను అన్నాడు గారు పాపం తిండి తిండిగలిగితే కండ కండగలవాడేను మనిషి అన్నాడు అందుకని శుభ్రంగా వయస్సులో ఉన్న పిల్లలు బాగా తినాలి పత్రికల్లో ఈ మధ్య వస్తుంది గమనించండి ఇంకొంచెం నెయ్యే మీకు మీ కుటుంబ సభ్యులకు నా తల్లి సిడిమాను జాతర పండుగ శుభాకాంక్షలు నా తల్లి కృప మీకు లభించాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు నా తల్లి సిడిమాను జాతర పండుగ శుభాకాంక్షలు మీకు మా తల్లి కృప లభించాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు నా తల్లి సిడిమాను జాతర పండుగ శుభాకాంక్షలు మా తల్లి కృప మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుటుంబ సభ్యులకు నా మీకు మీ కుటుంబ సభ్యులకు నా తల్లి సిడిమాను జాతర పండుగ శుభాకాంక్షలు మా తల్లి కృప మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు నా తల్లి సిడిమాను జాతర పండుగ శుభాకాంక్షలు మా తల్లి కృప మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ